వివాహ భోజనంబు వింతైన వంటకంబు. FLAMES channel మీరు ప్రతినిత్యము మీకు ఉపయోగపడే ఒక వీడియోని చూడబోతున్నారు. వీడియో లోపలికి వెళ్ళబోయే ముందు as usual I been requesting you to kindly like and subscribe Flames channel. Flames channel, subscribe Flames channel. ముందు ఈ వీడియోని మనము బ్యాక్గ్రౌండ్ వాయిస్ లేకుండా మీరు వింటారు. విన్న తర్వాత మీరు దాన్ని ఏమై ఉంటుందని ఆలోచించండి. మీ ఆలోచనలను, ఊహలను గాలికి వదలండి. ఒక కన్క్లూషన్కి రండి. తర్వాత ఆడియో ప్లే చేస్తాం, చూడండి, ఆనందించండి. ఇప్పుడు మ్యూట్లో మనం చూసాం కదా ఒక చిన్న క్లిప్పింగ్ని, అది బ్యాక్గ్రౌండ్ వాయిస్లో ఇప్పుడు మనం చూడబోతున్నాము, చూడండి.
ఫ్రిజ్లో పెడితే విషంగా మారే ఆ నాలుగు ఆహార పదార్థాలు అవేంటో చూద్దామా? Hi, this is Doctor Rasagna, homeopathic physician. అందులో నెంబర్ 1 వెల్లుల్లి. వెల్లుల్లి ఈ మధ్య మార్కెట్లో పీల్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి అవి అమ్మేస్తున్నారు, అది ఈజీగా పనైపోతుంది అని. కానీ అప్పుడే ఫంగస్ని బాగా అట్రాక్ట్ చేసుకుంటాయి ఫ్రిడ్జ్లో ఉండడం వల్ల, దానివల్ల క్యాన్సర్కి దారితీస్తుంది. ఇది చాలా ప్రమాదకరం. ఎప్పుడు వెల్లుల్లి పీల్ చేసినవి కొనద్దు, అలానే ఫ్రిడ్జ్లో పెట్టద్దు. కుకింగ్ చేసుకునే ముందు మాత్రమే పీల్ చేసుకోండి. అందులో నెంబర్ 2 ఆనియన్స్, ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఫ్రిజ్లో పెట్టడం వల్ల స్టార్చ్ నుండి షుగర్కి కన్వర్ట్ అయిపోతే దానివల్ల బ్యాక్టీరియా అండ్ ఫంగస్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకుంటాయి. మనలో అందరూ చేసే తప్పేంటంటే సగం ఉల్లిపాయ వాడేసాం కదా, ఇంకో సగం వేస్ట్ ఎందుకు అని ఫ్రిజ్లో పెట్టి దాన్ని మళ్ళీ వాడుకుంటారు. ఇది అస్సలు చేయకండి, చాలా పెద్ద తప్పు. అందుకే పాతకాలంలో ఉల్లిపాయ సగం కట్ చేసి ఎవరికైనా ఇంట్లో బాగోకపోతే కార్నర్లో పెడతారు, ఇంటి కార్నర్లో. ఎందుకంటే బ్యాడ్ బ్యాక్టీరియా అంతా అట్రాక్ట్ చేసుకుంటుంది కాబట్టే పెడతారు అలా. నెంబర్ 3 ఏంటంటే కుక్డ్ రైస్, అన్నము. ఉడికించిన అన్నము ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఈ మధ్య బెనిఫిట్స్ కొన్ని వింటున్నాం. ఏంటంటే స్టార్చ్ రెసిస్టెన్స్ కానీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గడం కానీ, షుగర్ లెవెల్స్ తగ్గడం కానీ ఇలాంటివి మనకి తెలుస్తున్నాయి. కానీ 24 అవర్స్ కన్నా ఎక్కువ రైస్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. అలా పెట్టినప్పుడు అది వాడకూడదు. నెంబర్ 4 అల్లం. అల్లం కూడా ఫ్రిడ్జ్లో పెట్టి ఎక్కువగా వాడుకుంటూ ఉంటారు, ఎందుకంటే ఫ్రెష్గా ఉంటుంది అనుకుంటారు. కానీ అలా ఉండడం వల్ల అది కూడా ఎక్కువగా బ్యాక్టీరియాని అట్రాక్ట్ చేసుకునే అవకాశం ఉంది. దానివల్ల లివర్ అండ్ కిడ్నీ ఫెయిల్యూర్స్ ఎక్కువగా చూస్తున్నాము. సో జాగ్రత్తగా ఉండండి. Thank you.
ఇదండి మీ ఆరోగ్యం కోసం మన వీడియో క్లిప్పింగ్. మీ అవగాహనకు వచ్చిందనుకుంటారు. ఎవరికి వీలైతే వాళ్ళు పాటించండి, మంచిదే కదా. దీనివల్ల నష్టమేమి లేదు, మంచిగా జరుగుతుంది. కాబట్టి మీరు ఆలోచించండి friends. Take care of your health and families. Do good things. Please like and subscribe Flames channel. Subscribe Flames channel, Flames channel. Thank you. God bless you all. Good night.